భారతదేశ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టేందుకు isro ఈ నెల 15వ తేదీన అంతరిక్ష ప్రయోగంలో సరికొత్త విప్లవాన్ని సృష్టిస్తుంది. 104 శాటిలైట్ని ఒకేసారి అంతరిక్షంలోకి పంపుతూ సరికొత్త రికార్డు నెలకొల్పుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే రాజమహేంద్రికి ఇస్రోకి సంబంధం ఏంటని అంతా భావిస్తున్నారా? రాజమహేంద్రి వాసులంతా, గోదావరి తీర వాసులంతా కూడా ఇస్రోకి ఆల్ the best చెప్తూ ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని రూపొందించారు సారథి స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులైన కుడుపూడి పార్థసారథి. స్కూల్ విద్యార్థులతో కలిపి ఆల్ the best ISRO అని చెప్పి పుష్కర్ ఘాట్లో చేపట్టిన ఈ కార్యక్రమం ఎంతో విజయవంతమైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా మనం సారథి గారితో ఇంటర్వ్యూ చేసి పిల్లలు సైన్స్ పట్ల ఎట్లాంటి అవగాహన పెంపొందించుకోవాలనే అంశానికి సంబంధించి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సారథి గారు.
నమస్కారం.
ఒక జర్నలిస్ట్గా, ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధిగా అనేక కార్యక్రమాలు ప్రజలు చేస్తూ ఉంటారు, మంచి అవేర్నెస్ తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. isro చేస్తున్న ఈ కార్యక్రమం ఈ విధంగా ఆల్ the best చెప్తూ గోదావరి తీరవాసులంతా కూడా చేయాలని మీకు ఎలా అనిపించింది? ఆ కార్యక్రమం జరిగిన తీరు కానీ ఆ తర్వాత కానీ మీకు ఏమనిపించింది?
భారతదేశం ప్రపంచంలోనే అంతరిక్ష యానంలో అగ్రస్థానంలో ఉండాలనేది ప్రతి ఒక్క భారతీయుడి కోరిక. ఈ కోరికని మన శాస్త్రజ్ఞులు సాకారం చేసుకునే శుభ సమయాన్ని మనందరం కూడా ఈ ఆనందాన్ని పంచుకోవాలనే ఏకైక లక్ష్యం. అదేవిధంగా ఏదైతే దివంగత రాష్ట్రపతి అబ్దుల్ కలాం ఆశించిన ఏవైతే కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని విద్యార్థులకి ఆయన ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపులకు అనుగుణంగా మన విద్యార్థుల్లో కూడా గోదావరి తీరం నుంచి ఇస్రోకి ఒక అభినందన వెల్లువ కల్పించాలనే ఉద్దేశంతో ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టాలనే సంకల్పం రావడం జరిగింది. ఈ క్రమంలో దాదాపు నగరంలోని పాఠశాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించిన విద్యార్థిని, అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులందరూ కూడా మొత్తం అందరూ కూడా మనకి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించారు. దీంట్లో ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూలు, అదేవిధంగా ఆదిత్య విద్యా సంస్థలు వీళ్ళు ప్రోత్సాహం అందించడంతో ఒక్కొక్క రకంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలనే ఒక ఆలోచన కలగడం, అదేవిధంగా ఈ విషయాన్ని చెప్పంగానే ఒక ఆలోచనని మనం ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని చెప్పంగానే అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో ప్రోత్సాహం అందించారు. దీనికి తగ్గట్టుగా ఏదైతే మన రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారు కానీ, అలాగే అర్బన్ జిల్లా ఎస్పీ గారు కానీ మంచి కార్యక్రమం చేస్తున్నారు, తప్పకుండా ఇది విజయవంతం అవుతుంది, మీరు చేయండి అని చెప్పి మా స్వచ్ఛంద సేవా సంస్థని ప్రోత్సహించడం జరిగింది. ఈ ప్రోత్సాహానికి అనుగుణంగా ఒక కార్యక్రమాన్ని ఒక రూపకల్పన చేసుకోవడానికి మున్సిపల్ పాఠశాలలో ఉన్న ఆర్ట్ టీచర్స్ సహకారం కూడా అందించారు. ఫస్ట్ ఏదైతే ఒక రాకెట్ నమూనాతో పిల్లల్ని కూర్చోబెట్టి గోదావరి తీరం, గోదావరి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే మనం ఒక ర్యాకెట్ని నమూనాని రూపొందించాలనే ఒక ఏదైతే పెట్టుకున్నామో దానికి అనుగుణంగా ఒక కార్యక్రమాన్ని ఒక మంచి ఒక లైన్ గీశారు, ఆర్ట్ గీశారు. గీసిన తర్వాత ఆ గీసిన క్రమంలోనే ఆ ర్యాకెట్ ఆకారంలో పిల్లలు కూర్చునేందుకు వీలుగా మున్సిపల్ పాఠశాలకు సంబంధించిన ఆర్ట్ టీచర్లు కూడా మనకి పూర్తి సహకారం అందించడం జరిగింది. వారు గీసిన ఆర్ట్ ఈవేళ ఒక మంచి కార్యక్రమానికి ఒక రూపకల్పన చేయడానికి కూడా అవకాశం కలిగింది. ఎందుకంటే దాదాపు 44 మీటర్ల పొడవు ఉంటుంది. ఏదైతే PSLV rocket ఏదైతే ఉందో అది 44 మీటర్ల పొడవు ఉంటుంది. కానీ అంత పొడుగు నమూనాని మనం చేయాలని అంటే అక్కడ ప్లేస్ సరిపోదు. కానీ దానికి తగ్గట్టుగా మనం 100 అడుగులు మాత్రం మనం పరిమితమయ్యి దానికి తగ్గట్టుగా రెండు రాకెట్ మోటార్లు కూడా మనం అటుపక్క ఇటుపక్క కూడా నమూనా కింద మనం చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఒక రాకెట్ నమూనాని చూపించడానికి సరైన ప్లేస్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా అది గోదావరి తీరంలోనే అది సరిపోతుంది. ఎందుకంటే గోదావరి బ్యాక్గ్రౌండ్లో చేసే కార్యక్రమం నది అభిముఖంగా మనం ఏదైతే కార్యక్రమం చేస్తామో అది ఖచ్చితంగా మన శాస్త్రజ్ఞులకు కూడా మంచి ప్రోత్సాహం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి మొత్తం నగరంలోని పాఠశాలలు, కళాశాలకు సంబంధించిన యాజమాన్యాలన్నీ కూడా ప్రోత్సహించినాయి. అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన మిత్రులందరూ కూడా కలిసి వచ్చారు. అదేవిధంగా జర్నలిస్ట్ మిత్రులు కూడా పూర్తి స్థాయిలో సహకారాలు అందించారు. దానికి తగ్గట్టుగానే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
సారథి గారు, అప్పుడు ఎలాంటి స్ఫూర్తి సైన్స్ పట్ల పిల్లల్లో ఉందంటారు? ఇప్పుడు సైన్స్ పట్ల పెద్దగా ఆసక్తి ప్రస్తుత కాలంలో కనిపిస్తుంది. ఒక isro వాళ్ళు కావచ్చు, అబ్దుల్ కలాం వాళ్ళు కావచ్చు, చాలా కాలం నుంచి అంతా కూడా ఆర్ట్స్ వైపు కానీ లేకపోతే ఇతర సబ్జెక్టులు ఎక్కువ చదివేవారు. తర్వాత కాలంలో ఇప్పుడు బీటెక్ చదువుతున్నారు, మెడిసిన్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. సైన్స్ సబ్జెక్టులో పీజీలు చేయడం కానీ లేకపోతే సైన్స్ బోధనా పరంగా సైన్స్ని చెప్పడానికి ఎవరు ఎక్కువ ఆసక్తి చూపని పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ లోపం ఉందంటారు అసలు?
యాక్చువల్గా ఇది ఏంటంటే భారతదేశానికి అబ్దుల్ కలాం రాష్ట్రపతి అవడంతో మొత్తం దేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తం కూడా ఒక శాస్త్రజ్ఞుడి వైపు చూసిన పరిస్థితి ఈ రోజున మనకు ఉంది. ఒక మిసైల్ మ్యాన్ మనకి ఏదైతే భారత రాష్ట్రపతిగా మనకి పగ్గాలు చేపట్టారో అప్పటి నుంచి కూడా ఆయన ఎక్కువగా పిల్లల్లో ఏదైతే సైన్స్ సబ్జెక్ట్ పట్ల అవగాహన పెంచడానికి, అదేవిధంగా సైన్స్ చదువుకునే వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి ఆయన ఒక వినూత్నమైన కార్యక్రమం అబ్దుల్ కలాం గారు చెప్పారు. అదే ఇన్స్పైర్ అనేది ఒక స్కాలర్షిప్. ఎవరైతే డిగ్రీ చదివే పిల్లలు, ఏదైతే ఇంజనీరింగ్ కాకుండా డిగ్రీ చదివిన డిగ్రీ స్థాయిలోనే సైన్స్ సబ్జెక్టులు తీసుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళని ఈ సైన్స్ పరిశోధనా రంగం వైపుని ఆసక్తి పెంచడానికి, వారిని ప్రోత్సహించడానికి, వారికి ఆర్థిక వనరులు లేకపోయినా పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వారికి నిధులు వెచ్చించి వారిలోనున్న మేధో సంపత్తిని పైకి తీసుకురావడానికి ఆ రోజున అబ్దుల్ కలాం చేసిన ఒక ఇన్స్పైర్ అనే ఒక కార్యక్రమం ద్వారా చాలామంది, కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఈవేళ సైన్స్ సబ్జెక్ట్ పట్ల ఆసక్తి పెంపొందించడంతో పాటు వారు చదువుకోవడానికి పీజీ చేసిన, డిగ్రీ చేసిన, అంతకన్నా ఎక్కువ పరిశోధనలకు సంబంధించి ఏదన్నా పేపర్ సమర్పించిన వీటికి ప్రభుత్వం ఒక స్కాలర్షిప్ మంజూరు చేయించడం అనేది ఆయన హయాంలో ప్రారంభమైంది. అది ఇప్పుడు నెమ్మదిగా కూడా ఇది గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించింది. ఫస్ట్ అర్బన్ మెట్రోపాలిటన్ సిటీస్ నుంచి కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకి సి క్లాస్ ఉన్న చిన్న ఏరియాలకు కూడా విస్తరించి ఈ స్కాలర్షిప్ని మనం అందుకోగలిగితే, ఈ స్కాలర్షిప్ని మనం సంపాదించుకోగలిగితే ఈ రోజున నేను ఈ దేశానికి ఏదో రకమైన మంచి పని చేయగలుగుతాననే విద్యార్థుల్లో ఒక మంచి స్ఫూర్తిని, ఒక ఆకాంక్షని రేకెత్తించడంలో అబ్దుల్ కలాం గారు ఒక మంచి కృషి చేశారు. దాన్ని నేను చాలా కాలం నుంచి ఆయన ఏదైతే ఒక విద్యా సంస్థలకు సంబంధించిన పెద్దలతో కానీ యాజమాన్యాలకు సంబంధించిన వారితో కానీ మనం ఇంటరాక్ట్ అవుతున్న సందర్భంలో వారి ఈ విషయాలన్నీ నాకు చెప్పడంతో ఓహో ఖచ్చితంగా భవిష్యత్తులో మన పిల్లలు ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మట్టిలో మాణిక్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మంచి మేధో సంపద, మరో అబ్దుల్ కలాం అవడానికి ఒక మంచి బాటని ఆయన ఏర్పరిచారు. దివంగత ఆయన మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు మాత్రం మనతో పాటే ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున సైన్స్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మనం పరిశోధనా రంగం వైపు దృష్టి పెడితే రాబోయే రోజుల్లో మన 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 భారతదేశం ప్రపంచంలోని అగ్రరాజ్యాలతో కూడా అంతకన్నా మంచి ఇంకా భవిష్యత్తులో భారతదేశానికి పోటీగా ధీటుగా అంతరిక్ష యానానికి సంబంధించిన పరిశోధనలు జరగవు అన్నంతగా మన పిల్లల్లో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మంచి అవగాహన వస్తుందనేది నా పూర్తి విశ్వాసం అండి.
అంటే ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్కి సంబంధించి ఒక మంచి కార్యక్రమం రూపొంది చేశారు. ఇదే స్ఫూర్తిని, ఇదే స్పిరిట్ని మన మున్సిపల్ స్కూల్స్ కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా నింపడానికి సారథి స్వచ్ఛంద సంస్థ ఎలాంటి కార్యక్రమం తీసుకునే అవకాశం ఉంది?
ఇది సారథి స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ఏదైతే మేము ఒక మంచి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా ప్రజలకి సర్వీస్ చేయాలి. ఇది ఏంటంటే లాభాపేక్ష లేకుండా, ఎటువంటి డొనేషన్లకు జోలికి పోకుండా, ఏదైనా సరే ఎవరైనా స్పాంటేనియస్గా స్పందించి వారంతట వారు స్పందించి ఈ కార్యక్రమాలు చేపట్టడం కోసం మా అంతు సహకారం అందిస్తామనే వాళ్ళు మాత్రమే మనం వాళ్ళతోటి ప్రయాణం చేయడం. అంతే తప్ప మేము వెళ్ళి పలానా కార్యక్రమం చేస్తున్నాను, దానికి ఎంత ఖర్చు అవుతుంది, దానికి మీరు చేయండి అని ఎప్పుడు ఏదో ఒక్క రూపాయి కూడా మేము చేతితోటి పుచ్చుకోవడం కానీ ఏమి ఉండదు. ఏది కూడా సరే వస్తు రూపంలో తప్ప వేరేది ఏమీ ఉండదు. అది కూడా ఆ ఎవరైతే దాతలు ఎవరైతే ఉన్నారో, స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఆ ప్లేస్లో పెట్టి వారికే ఆ క్రెడిట్ కూడా దక్కేలాగా ప్రతిసారి కూడా ఈ సారథి స్వచ్ఛంద సేవ 2011 నుంచి కూడా చేస్తున్న సేవల్లో ఇది ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడానికి గల కారణం ఏంటంటే పిల్లల్లో ఉండే సృజనాత్మక శక్తిని ప్రతి మందికి చాటి చెప్పడానికి. ఇప్పుడు ఏదైతే నేను ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూల్ని ఎందుకు ఎంపిక చేసుకోవడం జరిగింది అంటే, ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో గత సంవత్సరం సైన్స్ ఫేర్ జరిగినప్పుడు కానీ ఇతరత్ర కానీ ఇది రాకెట్ నమూనా ఒకటి తయారు చేసి వారి స్కూల్లో పిల్లలకి అవగాహన పెంచడానికి ఒక నమూనాని ప్రాజెక్ట్ కింద వాళ్ళు పెట్టడం జరిగింది. దాన్ని ప్రదర్శనకు కూడా పెట్టడం జరిగింది. అసలు మేము వెళ్ళి అప్రోచ్ అయింది ఏంటంటే కొద్దిసారి మేము అది పుష్కర్ ఘాట్లో ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నాము, ఆ కార్యక్రమానికి ఆ రాకెట్ నమూనా ఇవ్వండి, మేము ఒక పిల్లలకి చూపించడానికి పనిచేస్తుంది అని. నేను కూడా కాన్సన్ట్రేట్ చేసిందంటే, మా సంస్థ కూడా కాన్సన్ట్రేట్ చేసిందంటే ఇది మధ్యతరగతి సామాన్య విద్యార్థులకి అందుబాటులోకి ఇది తీసుకురావాలి, వాళ్ళల్లో కూడా ఒక స్ఫూర్తిని తీసుకురావాలనే ఉద్దేశంతో ఇది బయట తీసుకోవడం జరిగింది. మేము ఎవరి స్కూల్ దగ్గరికి కూడా ఎవరి దగ్గరికి కూడా ప్రైవేట్ స్కూల్స్లో కూడా మనం టచ్ చేయలే. కానీ కేవలం మనం చేసింది ఏంటంటే వాళ్ళ దగ్గర ఒక ముడి సరుకు ఉంది, వాళ్ళ దగ్గర ఒక మంచి విషయం ఉంది, ఆ విషయాన్ని మనం పెట్టి ఈ సామాన్య పిల్లలకి ఏదైతే మున్సిపల్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి వాళ్ళకి తెలుసడం కోసం, వాళ్ళకి వాళ్ళ అవగాహన పెంపొందించడం కోసం మంచి పెద్దవాళ్ళతో మంచి ప్రసంగాలు ఇప్పిద్దాము అన్న ఆలోచనతో మేము మళ్ళీ ట్రిప్స్ మేడం గారిని, బాల త్రిపుర సుందరి గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. వారి మన కాన్సెప్ట్ విన్న తర్వాత ఖచ్చితంగా ఇది మంచి కార్యక్రమం అవుతుందండి, దానికి సంబంధించిన పూర్తి ఇన్వాల్వ్మెంట్ మా స్కూల్ తరపున మీకు మేము అందిస్తాము, ఖచ్చితంగా మేము ఇందులో ప్రధాన పాత్రధారులుగా ఉంటాము, ఖచ్చితంగా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయండి, బాగుంటుందని చెప్పి వారంతటి వారే మొత్తం ఈ కార్యక్రమం మొత్తం అంతా కూడా వారంతా భుజాన్ని వేసుకోవడం జరిగింది. ఆ చేసుకోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే దానికి రాకెట్ నమూనా వారి దగ్గర ఉన్నప్పటికీ కానీ కొత్త రాకెట్ ఏదైతే PSLV C-37 ఇప్పుడు ఏదైతే 15వ తారీఖున మనం ప్రయోగించబోయే PSLV C-37 ఈ రాకెట్ నమూనా డైరెక్ట్గా మరి మరొక రాకెట్ నమూనా తయారు చేయించి పుష్కర్ ఘాట్కి తీసుకురావడం జరిగింది. అంటే పిల్లల్లో ఒక ఉత్సాహాన్ని నింపడానికి ఏదైతే యాజమాన్యాలు ఎలాంటి కృషి చేస్తాయో ట్రిప్స్ విషయంలో నాకు ఒకసారి అర్థమైంది. అదేవిధంగా ఏదైతే పిల్లల్లో ఒక మంచి సృజనాత్మకతకి మనం అందరం కూడా ప్రోత్సాహం అందించాలి అనే ఏకైక లక్ష్యంతో ఏదైతే ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ గంగిరెడ్డి గారు, అంతకన్నా మనం ఏంటంటే మున్సిపల్ పాఠశాలలకు సంబంధించిన శేఖర్ గారు, ఆర్ట్ ఉపాధ్యాయులు శేఖర్ గారు కానీ వారి బృందం కానీ వారందరూ కూడా మేము ఇందులో పార్ట్ అవుతామని చెప్పి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ విషయాన్ని మేమేం చేసామంటే మున్సిపల్ పాఠశాలలకు సంబంధించిన పిల్లల్ని ఏదైతే మేము అనుకున్న కార్యక్రమం 10 నుంచి 12 గంటల మధ్యలో ఈ కార్యక్రమం నిర్వహించి ఖచ్చితంగా 2 గంటల్లో పూర్తి చేయాలని మేము అనుకున్నాం. ఆ రకంగా ఏదైతే దూరం నుంచి ఆ పిల్లల్ని తీసుకురావడానికి ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశంతో జూనియర్ కాలేజీలని డిగ్రీ కాలేజీలకు సంబంధించి సహకారం అందజేసుకుంటే రాజమహేంద్రి డిగ్రీ కాలేజీ కానీ, అదేవిధంగా ఇతరకు సంబంధించిన ఏకేసీ కళాశాలకు సంబంధించిన, అదేవిధంగా మరికొన్ని కాలేజీలకు సంబంధించి, అదేవిధంగా పాఠశాల ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి, ఎందుకంటే వాళ్ళకి వాహన సౌకర్యం ఉంది, వాళ్ళందరూ కూడా ఈజీగా చేరుకోవడానికి అవకాశం ఉంది. అందువల్ల వాళ్ళ పిల్లల్ని కొంతమంది పంపించమని చెప్పారు. అయితే మున్సిపల్ పాఠశాలకు సంబంధించి పుష్కర్ ఘాట్ పరిసరాల్లో ఉన్న మున్సిపల్ పాఠశాలకు సంబంధించిన పిల్లల్ని అక్కడికి వచ్చేలాగా మేము ప్లాన్ చేయడం జరిగింది. సిటీ మున్సిపల్ హై స్కూల్ పిల్లలు వచ్చారు, అదేవిధంగా వంకాయల వారి వీధి నుంచి, అదేవిధంగా మన వీరభద్రపురం నుంచి టౌన్ మున్సిపల్ స్కూల్ పిల్లలు వచ్చారు. అదేవిధంగా చున్నీలాల్ జాజు పాఠశాలకు సంబంధించిన వాళ్ళు కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అంత ఇన్స్పైర్ అయ్యారంటే, మేము తర్వాత వాళ్ళ పాఠశాలకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి కార్యక్రమాల్లో మమ్మల్ని ఇన్వాల్వ్ చేశారు అని ఒకటి చెప్తుంటే, చాలామంది పాఠశాలలు, ఇతర పాఠశాలలకు సంబంధించిన ప్రైవేట్ యాజమాన్యాలు, అదేవిధంగా కొన్ని పాఠశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తుంటే బాగుండేది అన్నంత ఇన్స్పిరేషను ఈ కార్యక్రమం ద్వారా. అంటే సమాజ హితం కోరి, అదేవిధంగా మన భారతదేశాన్ని ఖ్యాతిని పెంపొందించడం కోసం, భారతదేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో కీర్తించడం కోసం చేసే ఏ కార్యక్రమానికైనా సరే ప్రజలందరూ కూడా సంఘీభావం తెలియజేస్తారు, విద్యార్థులు కూడా ముందుకు వస్తారనేది ఈ కార్యక్రమాల ద్వారా మనకు అర్థమవుతా ఉంది.
ఇప్పుడు నెక్స్ట్ సారథి స్వచ్ఛంద సేవా సంస్థ చేపట్టబోయే కార్యక్రమాలు ఏంటి?
అంటే మాకు ఆలోచన ఏంటంటే, ఏదైతే ఇప్పుడు 15వ తేదీన జరిగే ఒక పెద్ద కార్యక్రమాన్ని ఇది ఖచ్చితంగా మేము మొత్తం ప్రజాప్రతినిధులు అందరితో కలిపి ఇది ఒక మన కార్యక్రమం, మనం గోదావరి తరంగాల్ని ఇస్రోకి అభినందనల రూపంలో అందించడం ద్వారా isro మరింత ప్రోత్సాహంతో శాస్త్రజ్ఞులందరూ కూడా పనిచేయడానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో చేపట్టిన ఈ చిన్న కార్యక్రమం ఇంత పెద్ద విజయవంతం అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ పూర్తి స్థాయిలో నా మీడియా మిత్రులందరూ కూడా పూర్తిగా అండదండలు అందించడం బట్టి ఈవేళ మేము సక్సెస్ అవ్వగలిగాం. ఈ కార్యక్రమాన్ని కొనసాగింపుగా మేమేం చేసామంటే, ఆ రోజున ఆల్ the best ISRO అని ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, పౌరులతోటి ఒక సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది. ఈ సంతకాలని చేసిన ఫ్లెక్స్ని ఏదైతే ఉందో అది isro అధికారులకి స్వయంగా అందజేయడానికి మేము మా సంస్థకు సంబంధించిన అందరం కూడా అనుకోవడం జరిగింది. అనుకున్న తడవుగా వారితోటి మేము సంప్రదింపులు కూడా జరపడం జరిగింది. ఎప్పుడు కూడా చాలా అదృష్టం ఏంటంటే వారందరూ ఈ కార్యక్రమానికి సంబంధించి మేము ఖచ్చితంగా మీకు సహకారం అందిస్తాము, తప్పకుండా వచ్చి మీరు మాకు ఆ ఫ్లెక్స్ని మేము సేకరిస్తామని కూడా isro డైరెక్టర్ గారు స్వయంగా అంగీకరించడం జరిగింది. అయితే ఏంటంటే isro ప్రయోగాల తేదీ దగ్గరికి రావడంతో ఈ కార్యక్రమంలో కొంత ఇది అయింది. ఖచ్చితంగా ఆఫ్టర్ లాంచింగ్ తర్వాత అయినా సరే మాకు అపాయింట్మెంట్ అయితే ఖచ్చితంగా దొరికింది, కానీ ఆ అపాయింట్మెంట్ టైంకి మేము అక్కడికి చేరుకోలేకపోయాం. అందువల్ల 2 సార్లు ఇచ్చిన అవకాశాలను కూడా మేము సద్వినియోగం చేసుకోలేకపోయాం. నిజంగా ఒక రకంగా దురదృష్టవంతులు అని చెప్పుకోవాలి ఖచ్చితంగా. కానీ మరొక అవకాశం మాకు ఆఫ్టర్ లాంచింగ్ ఇవ్వండి సార్ అని మేము మళ్ళీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే చెప్తాము అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ చూస్తే ఇప్పుడు 4 అంచెల భద్రత ఉన్నట్లుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అందువల్ల ఆఫ్టర్ లాంచింగ్ మేము ఖచ్చితంగా పరిశీలన చేస్తామని కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమాలకు సంబంధించి విద్యార్థుల్లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరూ సైన్స్ సబ్జెక్ట్ పట్ల, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా భవిష్యత్తులో ఇంజనీరు, డాక్టరు, లేకపోతే ఇంకొక ప్రొఫెషన్లో స్థిరపడే ఆలోచనలు ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నేను ఈ దేశానికి, మన కుటుంబానికి ఏం చేశాను కాదు, ఈ దేశానికి నేనేం చేశాను అనే ఆలోచన రేకెత్తించడం అనే ప్రధాన లక్ష్యమే సారథి సంస్థ ఉద్దేశం. దానికి తగ్గట్టుగానే ఈ రోజున ఈ కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. దీంట్లో మనకు పూర్తిగా నాకు చేదోడు వాదోడుగా ఎడ్యుకేషన్ స్పెషల్ పత్రిక నుంచి రమేష్ గారు కూడా పూర్తి స్థాయిలో నాకు సహకారం అందించడం, అదేవిధంగా సంజీవిని బ్లడ్ బ్యాంక్ సంబంధించి స్వచ్ఛంద సేవా సంఘం సంబంధించి కోటిపల్లి శ్రీనివాస్ కూడా మంచి ప్రోత్సాహం అందించడం, ఇతర మిత్రులందరూ కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించడం చాలా ఆనందించదగ్గ విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి చేస్తున్నప్పుడు అందరూ కూడా వెన్నుతట్టి ప్రోత్సహించే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు అంటే మనకి దీంట్లో కలిసి వచ్చేది ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా ఎవరికి ఏమి ఉండదనే మా కనిపిస్తుంది. కానీ ఈ దీంట్లో ఖచ్చితంగా ఈ దేశానికి ఉపయోగపడే కార్యక్రమము, దేశానికి ఉపయోగపడడంతో పాటు విద్యార్థుల్లో ఉన్న మేధో సంపత్తిని బయటికి వెలికి తీసడానికి ఇట్లాంటి కార్యక్రమాలు నేను ఏదైతే కనబడుతుందో రాకెట్ నమూనా ఏదైతే కనబడుతుందో ఎప్పటికైనా సరే ఇలాంటి రాకెట్లో నేను కూడా ఒక చిన్న ఉపగ్రహాన్ని కనిపెట్టి నా అక్కడ పెట్టగలిగితే నా జీవితం జన్మ ధన్యం అనే ఫీలింగ్ ప్రతి విద్యార్థులు కలగాలి. కొన్ని లక్షల మంది అలా అంటే కేవలం ఒకళ్ళో ఇద్దరు సక్సెస్ అవుతారు. అలాంటి కార్యక్రమాలకి ఖచ్చితంగా మనలాంటి వాళ్ళందరం కొంచెం ప్రోత్సాహం అందిస్తే భవిష్యత్తులో మరింత మంది అబ్దుల్ కలాంలు మన దేశంలో పుట్టుకొస్తారనేది మా సంస్థ ఉద్దేశం.
Thank you very much అండి, ధన్యవాదాలు. ఇది సారథి గారితో చిట్ చాట్. ముఖ్యంగా అబ్దుల్ కలాంను ఆదర్శంగా తీసుకుని మిసైల్ మ్యాన్ రూపొందించిన ఏదైతే సైన్స్ పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పొందడం, అదేవిధంగా పిల్లల్ని సైన్స్ పట్ల ఆకర్షితులయ్యేలా తయారు చేసి విద్యార్థులందరూ కూడా ఆ దేశానికి ఉపయోగపడేలా చేయాలన్న తపనని సారథి స్వచ్ఛంద సేవా సంస్థ ఇక ముందు కూడా ముందుకు తీసుకువెళ్తుందని, ఆ విధంగా తీసుకువెళ్లాలని కూడా ఆకాంక్షిస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తాం. Signing off Ram.